హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode 49. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. రాకీ నందిని ఇద్దరు కలిసి ముందుగా మాల్కి వెళ్ళారు. ఆమెకు డ్రెస్సెస్ కావాలి అని చెప్పడంతో ఇక ఇద్దరు లోపలికి వెళ్ళి ముందుగా నందిని ఆమెకు కావాల్సిన డ్రెస్ సెలెక్షన్ చేస్తూ ఉంటే కాస్త వెస్టర్న్గా ఉన్న లాంగ్ ఫ్రాక్స్ని రాకీ బాబు చూస్తూ ఓ 4-5 సెలెక్ట్ చేసి తీసుకొచ్చి నందిని చేతిలో పెట్టడంతో ఏంటి అన్నట్టుగా నందిని కళ్ళు ఎగరేసింది అతడిని చూస్తూ. నీకవి బాగుంటాయే బక్కదానా, మనం ఎటైనా ఔటింగ్కి లేకపోతే ఎక్కడికైనా జర్నీకి వెళ్ళినప్పుడు బాగుంటాయి. తీసుకో. నువ్వెప్పుడూ ఇలాంటివి వేసుకున్నప్పుడు చూడలేదు కదా. నువ్వు చీరలోనే కత్తిలాగా ఉంటావు. కాబట్టి నేను నిన్ను చీరనే కట్టుకోమంటాను కానీ ఈ డ్రెస్సెస్ కూడా అప్పుడప్పుడు అలవాటు చేసుకోవే. అయినా పెళ్ళికి ముందు నువ్వు జీన్స్ లాంటివి ఇలాంటివి వేసుకోలేదా ఏంటి అని అడిగాడు రాకీ. ఎందుకు వేసుకోలేదు, వేసుకున్నాను. కానీ నీ దగ్గరకొచ్చాకే నువ్వు నాకు చీరలను మాత్రమే అంకితం చేశావులే అని ఆమె సెలెక్ట్ చేసిన అనార్కలి ఇంకా టాప్స్, న్యూ మోడల్స్ షరారా అలాగే రాకీ ఇచ్చిన లాంగ్ ఫ్రాక్స్ కూడా బిల్ కోసం పక్కన పెడుతూ ఉంటే, అవి ముందుగా నీకు ఎలా ఉంటాయో చూపించవే నాకు అన్నాడు రాకీ. ఇంటికి వెళ్ళాక ఎలాగూ వేసుకొని చూపిస్తాను కదా రాకీ, ఇక్కడెందుకు అని అడిగింది నందిని అయోమయంగా. అక్కడ కాదు, నేను నిన్ను ఇక్కడే చూడాలని ఉంది. అవి లూజ్గానో లేకపోతే నీకు ఇంకా లాంగ్గానే ఉంటే ఎలా? అసలే బక్కగా ఉంటావు, పొట్టిగా ఉంటావు, అవి పొడుగైతే ఎలా? కాబట్టి ఒకవేళ నీకు పెద్దగా ఉంటే కాస్త చిన్న సైజులో తీసుకుందాం. వెళ్ళి వేసుకొని చూపించవే. ముందు నువ్వు నాతో వాదించడం ఆపి అని అన్నాడు రాకీ. కానీ మళ్ళీ చీర కట్టుకోవాలి రాకీ నేను, అదంతా అవసరమా అని అంది నందిని ఏడుపు మొహంతో. ఆమె ఎంత చెప్తున్నా కూడా రాకీ వినకుండా ఖచ్చితంగా నువ్వు ఇప్పుడు ఇది వేసుకొని తీరాల్సిందే అని అందులో ఉన్న ఒక black and white long frock భుజం మీద చిన్న స్ట్రాప్ వచ్చి లేయర్స్గా కాస్త కిందికి ఉన్న హ్యాండ్స్ ఫ్రాక్ ఆమె చేతుల్లో పెట్టడంతో ఇక తప్పక రాకీ కోసం ట్రయల్ రూమ్లోకి వెళ్ళి ఆమె చీర తీసి నీట్గా పక్కన పెట్టి ఆ ఫ్రాక్ వేసుకొని అద్దంలో చూసుకుంటే తనకి బాగానే అనిపించింది. ఖచ్చితంగా రాఖీకి చూపించాలి కాబట్టి ఆ డ్రెస్ సరి చేసుకొని వచ్చి రాకీ అని పిలవడంతో ఎటువైపుకో చూస్తున్న రాకీ ఆమెను చూసి పర్ఫెక్ట్ అనుకొని.
ఏది ఒకసారి ఇది కూడా ట్రై చేయవే అని ఆమెకి అతడికి చేతికి వచ్చిన ఇంకో ఫ్రాక్ని కూడా ఆమె చేతిలో పెట్టడంతో, రెండు ఒకేలా ఉంటాయి కదా మళ్ళీ ఎందుకు అని నందిని అన్నా కూడా వినకుండా చెప్పింది చెయ్యి అని మనవాడు సీరియస్గా అన్నాడు. ఆ వాయిస్కి భయపడడం తప్ప ఏం చేయలేదు కాబట్టి పాప ట్రయల్ రూమ్లోకి వెళ్ళడం ఆలస్యం. ఎవరూ చూడకుండా మనోడు కూడా ఆ రూమ్లో దూరి డోర్ లాక్ చేశాడు. నందిని అయోమయంగా నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటే ఆమెకి కన్ను కొట్టి చిన్నగా నవ్వాడు రాకీ. రాకీ, ఇది మన రూమ్ అనుకుంటున్నావా డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసావు అని నందిని తడబడుతూ అడుగుతూ ఉంటే, ఈ డ్రెస్లో చాలా ముద్దుగా ఉన్నావే. నిన్ను ముద్దు పెట్టుకోకపోతే ఎలా చెప్పు అని ఆమె భుజం మీద ఉన్న స్ట్రాప్ని కిందికి అంటూ ఆమె భుజం పైన అతడి పెదాలు అద్దడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి అతడి తల మీద చేయి వేసి, రాకీ ప్లీజ్ ఇక్కడే వద్దు, ఎవరైనా చూస్తే పరువు పోతుంది, నువ్వు బయటికి వెళ్ళు, నేను డ్రెస్ మార్చుకొని వస్తాను. నువ్వు నన్ను డ్రెస్ చేంజ్ చేసుకోమనడానికి కారణం ఇదా చెప్పు అని నందిని కోపంగా అంటుంటే, ఎలా ఉంటావో చూద్దామని మార్చుకోమన్నాను కానీ డ్రెస్లో అద్దిరిపోయావే, అందుకే నీకు ఇంత మంచి గిఫ్ట్ ఇస్తూ ఉంటే నువ్వే వద్దు అంటున్నావు అని అతడి మీసం ఆమెకి గుచ్చుకునేలా ముద్దు పెడుతూ ఉంటే, అబ్బా ప్లీజ్ రాకీ అని రాగం తీస్తుంది నందిని. కానీ మనోడు ఊరుకునే రకం కాదు కదా. పావుగంట పాటు ముద్దు ముచ్చట అనే ప్రోగ్రాం ట్రయల్ రూమ్లో ఆడేసి ఆ తర్వాత మెల్లిగా ఎవరూ లేనిది చూసి అప్పుడు చక్కగా ఏం తెలియనట్టు బయటకి వచ్చి మళ్ళీ నందినికి డ్రెస్సెస్ సెలెక్ట్ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తూ ఉంటే అప్పుడే ఒక సేల్స్ గర్ల్స్ వచ్చి రాఖీ అందానికి ఫ్లాట్ అయిపోయి ఏం కావాలి సార్ అని చాలా వయ్యారంగా అడుగుతుంది. మా వైఫ్ ట్రయల్ రూమ్లోకి వెళ్ళింది డ్రెస్సెస్ చూడడానికి, తను వచ్చాక తనను అడగండి, ఎందుకంటే డ్రెస్సెస్ నాకు కాదు తనకి అని మనోడు చిన్న స్మైల్తో చెప్పగానే అలాగే సార్ అని ఆ అమ్మాయి ఎలా వచ్చిందో అలానే వెళ్ళింది. ఇంకా నయం ఇది ఉండగా రాలేదు, లేకపోతే ఇది ఎన్ని అనేది అనుకొని ఇక నందిని మళ్ళీ శారీలో రాగానే ఇవి సరిపోతాయిలే రాకీ, ఇవి అన్నీ బిల్ చేయించు అని చెప్పింది. నీ మొహం, షాపింగ్కి వచ్చి నాలుగు డ్రెస్సులు తీసుకుంటే అయిపోతుందా? నీకు కావలసినవన్నీ నేను సెలెక్ట్ చేస్తాను అని ఆమెకు నిండుగా అనార్కలి డ్రెస్సెస్ అయితే బాగుంటాయి అని చెప్పి.
లాంగ్ అనార్కలి డ్రెస్సెస్, ఇంకా న్యూ మోడల్ డ్రెస్సెస్, అలా లాంగ్ డ్రెస్సెస్, అలాగే జీన్స్, టీషర్ట్స్, నైట్ wear అన్నీ మనోడే సెలెక్ట్ చేసి ఇక మిగతావి నువ్వు కూడా తీసుకొని రావే, నేను కిందికి వెళ్తాను అని చెప్పాడు. నందినికి అర్థమై ఇన్నర్ వేర్ కూడా తీసుకొని కిందికి వెళ్ళగానే రాకీ అన్నిటికీ బిల్ పే చేసి ఆ కవర్స్ అన్నీ తీసుకెళ్ళి కారులో పెడితే నందిని కూడా అతడి వెనకాల వెళ్ళింది. ఇంకా ఎక్కడికి వెళ్దాం ఇవాళ అని అడిగాడు. నీ ఇష్టం, నాకు ఈ ఊరు సరిగ్గా తెలియదు కదా, నువ్వెక్కడికి తీసుకెళ్తే అక్కడికి వస్తాను రాకీ అని కారులో కూర్చొని అతడి భుజంపై తలవాల్చి చెప్పింది నందిని. రోజు ఇంట్లో తిని తిని బోర్ కొట్టింది, కానీ ఇవాళ రోడ్ సైడ్ తిందాం పదవే ఫుడ్. అలా రోడ్ సైడ్ తినక చాలా రోజులవుతుంది అని చెప్పి వాళ్ళ ఊరు ఎలా ఉంటుందో అని అతడికి తెలిసిన ప్రతి ఒక్క ఏరియాని, అలాగే ఎక్కడెక్కడ ఏం ఫేమస్ అని అన్నీ చెప్తూ నందినిని రాత్రి వరకు వాళ్ళ ఊరంతా తిప్పేసి అతడు ఎప్పుడు వెళ్ళే రోడ్ సైడ్ ఒక హోటల్కి తీసుకువెళ్ళడంతో హలో రాకీ బాయ్ అని అందరూ నమస్తే పెడతారు రాకీకి. రాకీ కూడా అందరికీ నమస్తే పెడుతూ మీ కోడలు బాబాయ్ అని నందినిని పరిచయం చేస్తాడు. అవునా రాకీ బాయ్, మరి చెప్పవేంటి అని ఆ హోటల్ యజమాని పరిగెత్తుకుంటూ వచ్చి రాకీకి నందినికి ఒక మంచి టేబుల్ ఇచ్చేసి కూర్చోండమ్మా, బాగున్నారా? రాకీ బాబు చెప్పలేదు ఎప్పుడు మీ గురించి. ఇలా డైరెక్ట్గా తీసుకొస్తాడని అనుకోలేదు. నీకేం కావాలి తల్లి, నీకేం కావాలి అంటే అది స్పెషల్గా చేసిస్తాం మేము అని అన్నాడు ఆయన కంగారు పడుతూ. నందిని ఆయన మాటలకు రాకీని చూస్తూ బాగున్నామండి అని, ఇక్కడ ఏది స్పెషల్లో నాకు తెలియదు కదా, రాకీనే చెప్తాడు అని చెప్పింది. అక్కడ ఏం స్పెషల్నో రాకీకి చాలా బాగా తెలుసు కాబట్టి నాన్ వెజ్ అన్నీ ఆర్డర్స్ ఇవ్వడంతో అవి వచ్చే వరకు ఇద్దరికీ స్పెషల్గా డ్రై ఫ్రూట్స్ నిండుగా వేసిన బాదం మిల్క్ తీసుకొచ్చి ఇచ్చారు. అది చాలా కూల్గా ఉండడం, వాళ్ళకి తిరిగి తిరిగి కూడా ఆయాసం రావడంతో నందిని చక్కగా కడుపు నింపుకుంటుంది ఆ బాదం మిల్క్తో. చూడ్డానికి కాస్త చిన్నగా ఉన్న రోడ్ సైడ్ ఉన్నా కూడా అక్కడ చాలా హైజీనిక్గా ఉండడం, పైగా కపుల్స్ కానీ ఫ్యామిలీస్ కానీ వస్తూ ఉండడంతో ఇక్కడ బాగుంటుంది అని అర్థమైపోయింది నందినికి. అలా కాసేపు అయిన తర్వాత అతడికి ఇష్టమైన ఫుడ్ని అంతా కూడా నందినితో టేస్ట్ చేయించాడు రాకీ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.